Nellore జిల్లా ఉదయగిరి మండలం శకునాలపల్లి పంచాయతీ కాశీనాయన సెంటర్ సమీపంలోని కంకర్ మిల్లు దగ్గరలోని సమీపాన పొలాల్లో ఓ గుర్తు తెలియని శవం లభ్యమైంది. ఆ విషయం గుట్టు చప్పుడు కాకుండా జామాయిల్ పొలాల్లో పెట్రోల్ పోసి చనిపోయిన శవాన్ని కాల్చేయడం పలు అనుమానాలకు తావిస్తోంది. వివరాలకు వెళ్తే సీతారాంపురం మండలం దేవమ్మ చెరువు గ్రామానికి చెందిన మేకల పోలయ్య, ఆయన కుమారుడు ప్రేమ్ కుమార్ ఇద్దరు పాపన్న చెరువు దగ్గర మేకలు కాసుకుంటూ చెరువుకు కాపలా ఉండేవారిని తెలుస్తోంది. దీనిపై చనిపోయిన పోలయ్య కుమారుడు ప్రేమ్ కుమార్ ను అడగ్గా, మా నాన్నను 10 రోజుల క్రితం సింగారెడ్డిపల్లికి చెందిన శ్రీను అనే వ్యక్తి కళ్ళు తాగుదాం రా అని కాశీనాయన సెంటర్ కు తీసుకెళ్లాడని, తర్వాత మా నాన్న తిరిగి రాలేదని, తీసుకెళ్ల శ్రీనును అడగ్గా సెంటర్లో వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడని చెప్పాడని తెలిపారు. ఆ రోజు నుంచి మా నాన్న కనిపించలేదు, మా నాన్నను తీసుకెళ్ల సీను కనిపించలేదు అని ఆవేదన వ్యక్తం చేశాడు. దీనిపై ఉదయగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, పోలీసులు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారని వివరించాడు. మా నాన్నను చంపింది శ్రీను అని, అతనిపై తగు చర్యలు తీసుకోవాలని, మాకు న్యాయం చేయాలని కోరారు.
పోలయ్య ఆడు మేకల పోలయ్య అతని పేరు.
మేకల పొలం
ఆడ ఏదో మేకలు కాసుకొని కొడుకు దగ్గర పోయి బతుకుతా ఉన్నాడు. ఏదో ఒక నెల 2 నెలలు కాసుకొని లచ్చన లచ్చన ఉన్నాడు అతను.
సీతారాంపురం.
మనం దేవం చెరువు మాది, దేవం చెరువు అయితే దేవం చెరువు మేము ఉండేవాళ్ళం. మేము ఇంకా ఆడికి పోయిన తర్వాత ఏంటంటే ఈ సీను వచ్చి కళ్ళు తాగాలి మేమని చెప్పి తీసుకుపోయిండు. తీసుకుపోయిన తర్వాత కొర్రపల్లి సెంటర్లో ఆడికి పోతాను కానీ నువ్వు పోరా నేను వెనక్కి వస్తానని చెప్పి ఈ రెండు మాటలు ఇలా చెప్పడం అదే మాటలు. కానీ అతను మిస్టేక్ జరిగింది, నడిమ ఏం జరిగింది మనకైతే తెలియదు. తర్వాత మేము ఆ రోజంతా రాకపోయాక వీళ్ళందరూ బాధపడి మాకందరూ ఫోన్ చేసినారు, ఈ రకం రాలేదు మనిషి రాలేదు అని మాకు ఫోన్ చేసి మేమందరము ఫాలో అయినాం. ఫాలో అయితే ఎక్కడ కూడా దొరకలే. ఫాలో అయితేనే 8 రోజులు ఎత్తుకులాడినాం.
ఫోన్ చేసాం.
ఇప్పటికీ చిచ్చబడింది. ఆ రోజు అడిగి ఏం అసలు ఏం జరిగిందని మేము అడిగితే ఒకసారి ఫోన్ చేస్తే రింగ్ అయింది, మళ్ళీ సారి ఫోన్ చేస్తే చిచ్చబడింది. అసలు ఏం నాకు అనుమానం వచ్చి మాకు అందరికి చెప్పిండు. చెప్పారు మేము పోయి అందరినీ చుట్టుపక్కల చుట్టాలని అందరినీ
ఉదయగిరి
ఉదయగిరి ఫోన్ చేస్తే వాళ్ళు పెద్ద పట్టించుకోవాలి మమ్మల్ని.
వస్తామన్నారు.
వస్తామని రాలా. 5 గంటల దాకా ఎదురు చూసారు, రాలా. పోలీసు వాళ్ళు కూడా ఎవరు రాలా. సరే అని చెప్పి ఎంతసేపు పొద్దుటానికి రాత్రి బోధన దిగి మనిషి కాని రాకపోయినా బోధ అనుకోండి ఎంతసేపు అని కనిపెట్టుకుంటారు. ఇంటికని బోధన ఇంటికి సాయంత్రానికి ఇంటికి వచ్చిండ్రు. ఇంటికి వచ్చి నాకాడ కూడా వచ్చి ఏం చిన్న జరిగిందంటే వేరే బాధపడకాక మరి పొద్దున్నే బోధన వెతుకులాడని చెప్పి అందరం పోయినాం.
కానిస్టేబుల్ కాడ చెప్తే ఈ కానిస్టేబుల్ ఉండి నాది రిపోర్ట్ వాళ్ళది కానీ ఇప్పుడు సీనా నా అతనిది వాళ్ళ అమ్మ వాళ్ళ నాయంది మొత్తం తీసుకున్నాడు. వాళ్ళ కాడ రిపోర్టు తీసుకొని ఈ ఎస్ఐ ఫోన్ చేసిండు. ఎస్ఐ ఫోన్ చేస్తే మీరు 5 గంటలకల్లా పోయి ఇప్పుడు సీనన్న మాత్రమే సీనాన్ని తన్ని ఈ ప్రేమ్ కుమార్ని ఖచ్చితంగా కాశీనాయన కాడికి ఖచ్చితంగా పిలవనంపి 5 గంటకల్లా ఎంక్వైరీ చేయమన్నాడు ఎస్ఐ అనే మనిషి, ఎస్ఐ అనేది ఎస్ఐ సార్ అని చెప్తే వీళ్ళు 5 గంటలకు వస్తున్న, 5 గంటలకు వస్తున్న మనుషులు మేము 8 దాకా చూసినాం, రాలా.
రాత్రి 10 గంటలకు రాలే.
ఎక్కడికి వస్తామనరా? అక్కడికి వస్తామనరా? ఎక్కడికి వస్తామనరా?
కాశీనాయన కాడికి, కాశీనాయన సెంటర్కి వస్తామన్నారు పోలీసు వాళ్ళు.
ఎవరు పోలీసు వాళ్ళు?
ఇంకా సార్ ఇంకా జరిగింది.
మీరే ఎదుగులాండి మీ నాయన.
మేము
ఎన్ని రోజులు ఈ రోజుకి మీ నాయన తప్పిపోయి?
15 రోజులు సార్.
15 రోజులు. పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి 15 రోజులైనా ఇప్పుడు రాలా,
రాలా వాళ్ళు రాలా, వాళ్ళు పట్టించుకోలే సార్.
ఇప్పుడు కూడా పట్టించుకోవాలా.
వాళ్ళు లేరు, వాళ్ళు లేరు సార్, వాళ్ళు ఎవరు లేరు సార్.
సీను మళ్ళీ ఏమైనా పిలిచి అడిగారా? ఆ రోజు వదిలిపెట్టారు.
పారిపోయారు పారిపోయారు పారిపోయారు. ఎవరు లేరు శంకరపల్లి, ఎవరు
సీను వాళ్ళు ఫ్యామిలీ ఎవరు లేరా ఇంటికాడ?
లేరు సార్, మొత్తం పారిపోయారు.
వాళ్ళు ఎవరు లేరు సార్. మేము మళ్ళీ ఆ నుంచి స్టేషన్ కాడ నుంచి వచ్చిన తర్వాత, మళ్ళీ స్టేషన్ కాడ నుంచి వచ్చిన తర్వాత మేము మళ్ళీ సింగడపల్లి పోయి బైక్ వేసుకుని పోయినా. బైక్ వేసుకుని పోతే వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వాళ్ళ అక్క వాళ్ళ బావ ఆడ ఖచ్చితంగా ఆడ ఉన్నారు సార్. ఇక్కడ సంగతి ఏంద్ర ఏడో అంటే మీకోసం వస్తున్నాను, ఎవరో దేశం నుంచి డబ్బులు వేస్తున్నాడు అని చెప్పుకొచ్చిండు. అని చెప్పుకొచ్చారు. ఇంకా నెంబర్ ఇచ్చిండు, సరేరా అని నేను చెప్పి ఇంకా సైకి వచ్చాను సార్. ఇంకా వెళ్ళిపోయిండు అంతే.
వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి సీను ఊర్లో లేడు.
ఇంకా అప్పటి నుంచి ఊళ్ళో లేడు సార్.
వాళ్ళ అమ్మ నాయన
ఈ ఊర్లో సార్ ఇంకా బైక్ అయితే ఉంది, ఇంటికి తాళం వేసి బైక్ అయితే ఉంది.
ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయారా?
ముందు పక్క నెంబరు వెనక పక్క నెంబరు సైన్ అవ్వకుండా మొత్తం వెనక పక్క మొత్తం నెంబర్లు మొత్తం పెరికేసి వెళ్ళిపోయింది సార్.
వెళ్ళిపోయిండు. సీను అనే అతను మీ నాయన చేసుకుపోయింది.
శ్రీనాథ్ చంపేసిండు సార్ సింగడపల్లి.
ఓకే.